శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. VMK Astro-Numerology channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో తులారాశి వారికి ఉగాది రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీళ్ళందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి యొక్క ఉగాది ఫలాలు వర్తిస్తాయండి. సో మనము సంవత్సర ఫలాలు చూస్తూ ఉన్నాం కాబట్టి పెద్ద గ్రహాలు అంటే ఒక సంవత్సరం పబడి ఒక రాశిలో ఉన్నటువంటి యొక్క గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి సో 4 గ్రహాలు ఏవైతే పెద్ద గ్రహాలు ఉన్నాయో గురు, శని, రాహు, కేతు గ్రహాల యొక్క స్థితి ఒకసారి పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దామండి. 3 మరియు 6వ స్థానాధిపతి గురుగ్రహం అవుతారు. ఏప్రిల్ 30 తారీఖు వరకు కూడా ఆయన 7వ స్థానం అంటే మేషంలో ఉంటారు తులారాశి వారికి. తదనంతరం 1వ తారీఖు మే 1వ తారీఖు 2024 నుండి ఒక సంవత్సరం పాటుగా ఆయన వృషభ రాశిలో 8వ స్థానంలో స్థితి పొందబోతున్నారు. గురుగ్రహం సహజ శుభగ్రహం. ఇక్కడ 6వ స్థానాధిపతి అష్టమంలో ఉన్నా కూడా సహజంగా శుభగ్రహం అని చెప్పాలి. గురుగ్రహం ఎప్పుడైతే కనుక వీరి ప్రవేశంతో వృషభ రాశిలోకి రావడంతో నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయండి. 18 రోజుల పాటుగా జరుగుతాయి. సో ఈ కాలంలో నదీ స్నానం కావచ్చు, ఇలాంటివి మనకు మంచి ఫలితాలను కలిగిస్తాయని చెప్పవచ్చు. రాహు విషయానికి వచ్చే వరకు ఈ యొక్క రాహువు 6వ స్థానంలో ఉన్నారు తులారాశి వారికి మీనంలో. అదేవిధంగా కేతు వచ్చి వ్యయస్థానం అంటే 12వ స్థానం అంటే ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారండి. ఇది గ్రహస్థితి. బ్రీఫ్గా చెప్పుకోవాలంటే ఏ విధంగా ఉండబోతుందంటే ఈ సంవత్సరం శత్రు విజయం, 6లో రాహు ఉన్నారు. ఉద్యోగంలో బ్రహ్మాండంగా రాణిస్తారు, కాంపిటీషన్లో నెగ్గుకు రాగలుగుతారు. గతంలో ఏవైనా పనులు పెండింగ్ ఉండి ఉంటే అవన్నీ కూడా పూర్తి చేస్తారు అని చెప్పవచ్చండి. రావాల్సిన సొమ్ము ఏదైతే ఉందో అది తిరిగి మీ చేతికి వస్తుంది, కాస్త లేట్గానైనా సరే. కాకపోతే మీరు కనుక ఎక్కువగా అప్పులు చేసి ఉంటే మీకు ఆ అప్పుల బాధ కూడా కాస్త బాధించే అవకాశం ఉంది. మీరు కనుక డబ్బులు ఇచ్చి ఉండి ఉంటే డబ్బులు కూడా వస్తాయి. ఇలా ఉంటుందండి. సో ఏంటంటే గృహ సంబంధమైన కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. ఎవరైతే కనుక ఫ్లాట్లు, ప్లాట్లు, ప్రాపర్టీ కొనుగోలు, అమ్మకాలు చేస్తూ ఉంటారో అలాంటి వారికి లాభదాయకంగా ఉంటుంది ఈ సంవత్సరం. మరి దొంగల వలన కూడా కొంత భయం ఉండే అవకాశం ఉంది, చోర భయం ఉంటుంది, కొన్ని వస్తువులు కూడా పోగొట్టుకునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. ఈ సంవత్సరం ఆదాయం వచ్చినా కూడా ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. అసలు ఉగాది రాశి ఫలాలు అనగానే ప్రతి వారం ఎదురు చూసేది ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉందో చూస్తూ ఉంటామండి. తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2గా ఉంటే వ్యయం 8గా ఉంది.
రాజపూజ్యం అంటే గౌరవం ఒకటిగా ఉంటే అవమానం ఐదుగా ఉందండి. సో ఎవరు ఏదైనా అన్నా కూడాను పట్టించుకోకుండా మన పని ఏంటో, మన ఫోకస్ ఏంటో, మన టార్గెట్ ఏంటో, మన డ్రీమ్ అండ్ డిజైర్ ఏంటో ఆ విధంగా మనం అడుగులు ముందుకు ఉండాలి. అరే ఆదాయం 2గా ఉంది, వ్యయం 8గా ఉంది, 4 రెట్లు ఎక్కువగా ఉంది, అంత నష్టమేమో అని భావించాల్సిన అవసరం లేదండి. మీరు ఈవెన్ ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కూడాను అది వ్యయం కిందనే మనం భావించాలి. కాబట్టి ఏంటంటే ప్రాపర్గా ఎవరైతే సమయాన్ని మరియు ధనాన్ని ఇన్వెస్ట్ చేస్తూ ముందుకు వెళ్తారో అలాంటి వారు లైఫ్లో సక్సెస్ కాగలుగుతారు. సో కాబట్టి వీటి గురించి పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు. మళ్ళీ అదేవిధంగా మీ యొక్క జన్మజాతక చక్రంలో కూడా మీ యొక్క లగ్నాన్ని అనుసరించి లగ్నాధిపతి బలాన్ని బట్టి జరుగుతున్న దశలు అంతర్దశలను బట్టి కూడా మనకు లైఫ్లో జరిగే ఈవెంట్స్ ముఖ్యంగా డిపెండ్ అయి ఉంటాయి. సో అది మరి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుందంటే ముఖ్యంగా ఇది ఒక మంచి యోగకాలం అని చెప్పాలండి. మంచి సమయం, ప్రమోషన్తో కూడుకున్నటువంటి బదిలీలు కొంతమందికి ఉంటాయి, వారైతే ఎలిజిబుల్గా ఉంటారు. అదేవిధంగా మీకు రావాల్సిన సొమ్ము కూడా చేతికి అందుతుంది. ఎవరైనా సరే ఉద్యోగస్తులు అయి ఉండి తులారాశి వారు ఏదైనా ఉద్యోగపరంగా కావచ్చు, వివాదాలు ఏదైనా కోర్టులో ఉండి ఉంటే మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. వాహన సౌఖ్యం ఉంది, అది ఉద్యోగపరంగా కావచ్చు, లేదు అంటే కనుక మీ స్వతహాగా కూడా ఉద్యోగం పరంగా చూస్తే వాహన సౌఖ్యం ఉంది. ఉద్యోగంలో పై అధికారులు ఎవరైతే ఉంటారో మీ పైవారు మీ యొక్క శక్తి యుక్తులని గుర్తిస్తారు. దానికి మీకు మానసికంగా సంతోషంగా అనిపిస్తుందండి. మరి ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుందా అంటే నిరుద్యోగులకి ఈ సంవత్సరం ఉద్యోగం దొరుకుతుంది. ప్రైవేట్ రంగంలో ఉన్నవారికి, కార్పొరేట్ రంగంలో ఉన్నవారికి కూడా బాగుంటుంది. వారు ఒకవేళ ఉద్యోగాలు మారని హైయర్ ప్యాకేజీ తీసుకునే అవకాశం కనపడుతూ ఉందండి. విదేశీ ప్రయత్నాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయని చెప్పవచ్చు. సో ఇది ఉద్యోగస్తులకి. మరి వ్యాపారులు తులారాశి వారు ఉండి వ్యాపారస్తులకి ఏ విధంగా ఉందంటే లాభదాయకంగా ఉంటుందండి. ఈ సంవత్సరం నూతన వ్యాపారం కూడా ప్రారంభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ యొక్క తులారాశి వారు. కొత్త వ్యాపారాలు కావచ్చు, కొత్త బ్రాంచెస్ ఓపెన్ చేయడం కూడా జరిగే అవకాశం ఉంది. ఎవరైతే వ్యాపార భాగస్వామ్యంలో ఉన్నారో, జాయింట్ బిజినెస్లో ఉన్నారో వారికి మధ్య మంచి సఖ్యత ఉంటుంది, కలిసి పనిచేస్తారు. ఆ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళటం, లాభాన్ని గడించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది హోల్సేల్ బిజినెస్లో ఉంటారు, మరి కొంతమంది రీటైల్లో ఉంటారండి. అలాంటి వారికి కూడా మంచి ఫలితాలు అందుకుంటారు. మరి ఎవరైతే కనుక బిల్ కాంట్రాక్ట్ చేస్తూ ఉంటారో అలాంటి వారికి కొత్త గవర్నమెంట్ కాంట్రాక్ట్ కావచ్చు, ప్రైవేట్ కాంట్రాక్ట్ కూడా వచ్చే అవకాశం కూడా కనబడుతుంది గోచార ఫలితాల రీత్యా. గతంలో ఏదైనా మీకు బిల్లులు పెండింగ్ ఉండి ఉంటే అవి కూడా సకాలంలో బిల్లులు క్లియర్ అయిపోయి ధనం చేతికి రావడం వల్ల వేరే బిజినెస్ చేయడము, మళ్ళీ అగ్రిమెంట్ చేసుకోవడం లాంటివి కూడా చేసే అవకాశం ఉంది. కొంతమంది భూములు కొనుగోలు అమ్మకాలు చేస్తూ ఉంటారండి. మీకు ద్వితీయ సప్తమాధిపతి కుజుడు అయ్యాడు. ఈ సంవత్సరం రాజు కుజుడే అయ్యారు. కుజుడు భూకారకుడు, ధరణీపుత్రుడు. కాబట్టి ఏంటంటే భూ సంబంధమైన వ్యాపారాలు చేస్తూ ఉన్నారు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కూడా బాగుంటుందని చెప్పవచ్చండి. మరి విద్యార్థులకు ఎలా ఉంటుంది? స్టూడెంట్స్ కంటే ఈ సంవత్సరం విద్యార్థులకు కాస్త నెగిటివ్గా ఉంది. జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం ఉంది. గురుడు అష్టమ స్థానంలో ఉండి కేతుతో చూడబడుతున్నారు. మళ్ళీ రాహు కూడా గురుడింట ఉన్నారు. రాహుకేతుల ప్రభావం ఉంది. రాహుకేతులు ఛాయాగ్రహాలు. మీ యొక్క దృష్టి మరల్చడం, ఇతర వ్యాపకాల యందు దృష్టి పెట్టడం వల్ల, ఫోకస్ చేయలేకపోవడం వల్ల జ్ఞాపకశక్తి తగ్గడం లాంటివి జరుగుతాయి. దీని ప్రభావం వల్ల పరీక్షల్లో మార్కులు తక్కువగా వచ్చే అవకాశం ఉందండి. అదేవిధంగా వివిధ ఎంట్రన్సెస్ రాస్తూ ఉంటారండి, ప్రవేశ పరీక్షలు రాస్తూ ఉంటారు. టెక్నికల్, నాన్ టెక్నికల్ కావచ్చు, ఏదైనా సరే ఇవన్నీ కూడా అందులో సీట్లు పొందే అవకాశం తక్కువగా ఉంది. So you have to be very clear, very ఫోకస్డ్గా ఉండాలండి. అన్ని నోటిఫికేషన్లన్నీ బంద్ చేయండి. ఎగ్జామ్స్ ముందు 1-2 మంత్స్ ముందు కూడా సిలబస్ ప్రిపేర్ చేసుకోవడం, ఏ టాపిక్లో దాన్ని డివైడ్ చేసుకుని 1 మంత్ సమయం ఉందనుకుంటే, నెల రోజులు సమయం ఉంటే 4 వారాలుగా డివైడ్ చేసుకొని ఏ చాప్టర్ ఎప్పుడు కంప్లీట్ చేయాలి, సో ఏ పేపర్ ఎప్పుడు క్లియర్ చేసుకొని ప్రాక్టీస్ చేయాలి, ఇలా కనుక మీరు ముందుకు వెళ్తే మంచిది. సో విద్యార్థులకు మాత్రం తులారాశి ఈ సంవత్సరం నెగిటివ్ ఉంది, జాగ్రత్త. కానీ విదేశీ విద్య అభ్యసిద్దాం అనుకున్న వారికి మాత్రం ఈ సంవత్సరం అనుకూలత ఉంది విద్యార్థులకి. క్రీడాకారులు కూడా బాగానే ఉంటుంది, పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. సో వారికి కూడా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో వారికి సీట్లు పొందే అవకాశం అయితే ఉంది. కుజుడు స్పోర్ట్స్ మరియు ఈ యొక్క శక్తికి కారకుడు కాబట్టి వీరికి మాత్రం బాగుందండి విద్యార్థులకి. తులారాశి స్త్రీలకు ఏ విధంగా ఉండబోతుంది ఈ సంవత్సరం అంటే, ముఖ్యంగా తులారాశి స్త్రీలకు ఈ సంవత్సరం మీ యొక్క మాటకు ఎదురు ఉండదు. కుటుంబంలో మీదే పైచేయిగా ఉంటుంది. మీ సలహాలు తీసుకునే కొంతమంది కుటుంబ సభ్యులు ముందుకు వెళ్ళే అవకాశం కూడా కనపడుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క తులారాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారి పేరున కొంత స్థిరాస్తి కూడా లభించే అవకాశం, లేదంటే వారి పేరు మీద ఏదైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేసే అవకాశం ఉంటుందండి. గతంలో దూరమైన భార్యాభర్త ఎవరైతే ఉంటారో వారు తిరిగి కలుసుకోవటం, రీయూనియన్ కావటం, లేదంటే కొంతమంది చిన్న చిన్న మాట పట్టింపు దూరం అయి ఉంటారు, మళ్ళీ అర్థం చేసుకుని ఒకటవటం కూడా ఒక శుభసూచకంగా కనపడుతూ ఉందండి. మరి ఎవరైతే కనుక స్త్రీలు ఉంటారో తులారాశి వారికి వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఎవరైతే ఉంటారో అమ్మాయిలు లాంటి వారు, సో వారికి కూడా వివాహ సంబంధాలు కుదురుతాయి. వివాహం జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. వివాహ బలం ఈ సంవత్సరం ఉందని చెప్పవచ్చు. మరి ఉద్యోగస్తులు ఎలా ఉన్నారో స్త్రీలు అంటే, మీరు అనుకున్న చోట బదిలీలు పొందే అవకాశం ఉంది. ప్రమోషన్లు కూడా అందిపుచ్చుకునే అవకాశం కూడా బలంగా కనపడుతుందండి. మీ యొక్క పైవారి యొక్క మన్నన పొందడం, వారు అనుకూలంగా ఉండే పరిస్థితులు కల్పింపబడతాయి కాబట్టి సో ఉద్యోగస్తులు కూడా ఈ సంవత్సరం బాగుందని చెప్పవచ్చు. మరి వ్యవసాయదారులకు ఎలా ఉంటుంది? రైతే రాజు అంటారు, రైతు వెన్నెముక దేశానికి. కాబట్టి ఏంటంటే వారి పరంగా చూస్తే రెండు పంటలు కూడా ఈ సంవత్సరం దిగుబడి ఇస్తాయి. రెండు పంటలు కూడా ఆశాజనకంగా ఉంటాయని చెప్పవచ్చు అండి. ఆదాయం పెరుగుతుంది. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేస్తారు వాళ్ళు, లేకుంటే పొలమో స్థలమో కొంటారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. రుణాలు ఏదైనా గతంలో తీర్చి ఉంటే ఆ రుణాలు కూడా తీర్చివేస్తారండి. ముఖ్యంగా ఈ యొక్క రొయ్యలు, చేపలు చెరువులు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. ఈ యొక్క పౌల్ట్రీ బిజినెస్ ఎవరైతే చేస్తూ ఉంటారో, పౌల్ట్రీ వ్యాపారం, కోళ్ల వ్యాపారదారులకు కూడా వారికి మంచి విశేష లాభాలు కూడా కలుగుతాయని చెప్పవచ్చు. సో వ్యవసాయదారులకు ఈ సంవత్సరం అద్భుతంగా ఉందని హ్యాపీ.
కళాకారులకు ఏ విధంగా ఉందంటే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే గతంలో ఏదైతే కనుక ప్రాజెక్ట్ చేస్తూ ఉంటారో అగ్రిమెంట్ చేసుకుని అది సక్సెస్ఫుల్ కంప్లీట్ చేస్తారు. అవకాశాలు కూడా పర్వాలేదు అన్నట్టుగా వస్తాయి. అదేవిధంగా టెక్నీషియన్స్ ఎవరైతే ఉంటారో సినీ కళారంగంలో, టీవీ రంగం, కళారంగం, cinema రంగం ఫీల్డ్లో ఉన్నవారికి కూడా కొత్త కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ప్రైవేట్ సంబంధమైన అవార్డులు కానీ రివార్డులు కానీ మీరు స్టేజ్ మీద అందుకునే అవకాశం కూడా కాస్త కనపడుతూ ఉందండి. మిశ్రమ ఫలితాలు మొత్తం మీద ఉన్నాయండి. సో కొంత కంఫర్ట్ జోన్లో ఉంటారు కళాకారులు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరం అని చెప్పవచ్చు. మరి రాజకీయ నాయకులు, పొలిటీషియన్స్ ఎలా ఉంటుంది వారికి అంటే, ఎవరైతే కనుక తులారాశి వారై ఉండి పొలిటికల్ లీడర్స్గా ఉంటారో, రాజకీయాల్లో ఉంటారో వారికి గొప్ప ఉన్నత కాలం, మహోన్నత కాలం అని చెప్పవచ్చు అండి. ఈ సంవత్సరం మీదే విజయం అని చెప్పవచ్చు. పబ్లిక్లో ఇమేజ్ బాగా పెరుగుతుంది. ఇమేజ్ పెరగడంతో పాటుగా మీరు ఏదైనా పార్టీ కార్యక్రమాల్లో మీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటే పార్టీలోనే సరే ఏదైనా పదవి రావటం, కీలక పదవి రావటం, లేదంటే కనుక మీరు ప్రత్యక్ష ఎన్నికల్లో కనుక పోటీ చేస్తే విజయం పొందడం, పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఒక పోస్ట్ రావటం అనేది జరుగుతుంది. శత్రువుల మీద విజయం పొందుతారు. వారు చేసేటువంటి ఆలోచనను ముందుగానే పసిగట్టి వాటి అనుగుణంగా స్టెప్స్ వేయటం వల్ల మీకు సక్సెస్ కాగలుగుతారని చెప్పవచ్చు. మరి ఈ యొక్క తులారాశిలో నక్షత్రాలు 3 ఉంటాయండి. 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. అంటే చిత్త, స్వాతి, విశాఖ. చిత్త నక్షత్రం వారికి ఏ విధంగా ఉంటుంది ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో అంటే వీరికి సంతానం కలుగుతుంది. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంటారో వారికి తప్పకుండా సంతానం కలుగుతుంది. అదేవిధంగా పనులు వేగంగా పూర్తి చేస్తారు. గతంలో పెండింగ్ ఉన్న పనులు ఏవైతే ఉంటాయో అవి కూడా త్వరితగతిన పూర్తి చేస్తారని చెప్పవచ్చు అండి. స్వాతి నక్షత్రం వారికి ఏ విధంగా ఉంటుందంటే 4 పాదాల వారికి కూడా అంత బాగుంటుందండి. సో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు, కాంపిటీషన్లో ముందుకు నెగ్గగలుగుతారు, మీదే పై చేయని చెప్పవచ్చు. మీ సంవత్సరం మీకు నూతన గృహయోగం కూడా కలిగే అవకాశం ఉంది మీరు కనుక ఆ ప్రయత్నంలో ఉంటే. మరి విశాఖ నక్షత్రం వారికి ఎలా ఉంటుందంటే, విశాఖ ఇక్కడ 1, 2, 3 పాదాలు ఉంటాయి. ఈ 3 పాదాల వరకు చూస్తే సంతాన వృద్ధి ఉంటుంది. మీ యొక్క సంతానం బాగా డెవలప్ అవుతారు, మంచి పొజిషన్కి వస్తారు. ఎవరైతే విద్యార్థులు ఉంటారో మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందడం కావచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్లో నెగ్గడం కావచ్చు, సీట్లు పొందడం కావచ్చు. ఒకవేళ కనుక వారైతే కనుక వృత్తి కోసం ఎదురు చూస్తున్న జాబ్ పొందడం లాంటివి ఉంటాయి. అంటే సంతాన వృద్ధి ఉంటుంది విశాఖ నక్షత్రం వారికి. మరి కుటుంబ వృద్ధి కూడా బాగుంటుందండి. మొత్తంగా చూస్తే ఈ సంవత్సరం ఎవరైతే తులారాశి స్త్రీలు ఉంటారో వారికి మంచి కాలం అని చెప్పవచ్చండి. అన్ని రకాలుగా అనుకూలంగా ఉండే కాలం అని చెప్పవచ్చు. మరి రెమెడీస్ ఏంటంటే 6వ అధిపతి గురుడు అష్టమంలో ఉన్నారు. శనగలు దానం చేయటం, అదేవిధంగా గురువారం రోజున అంటే బుధవారం మధ్యాహ్నమే బాగా నానబెట్టిన శనగలు ఏవైతే ఉంటాయో అవి తీసుకుని గురువారం పొద్దున కాస్త బెల్లం పౌడర్ కలిపి కూడా ఆవులకు తినిపించడం, ఇది మంచి ఫలితం ఇస్తుందండి. అదేవిధంగా ఇక్కడ రాహు 6లో ఉన్నారు. సో పోటీ పరీక్షల్లో విజయం అయితేనేమి, శత్రువుల మీద విజయం అయితేనేమి, శత్రు బాధ లేకుండా ఉండటం కోసం దుర్గా అమ్మవారి ఆరాధన, చండీ హోమము, రాహుకేతు యొక్క శాంతి చేసుకోవడం ఇవి మంచి ఫలితాన్ని ఇస్తాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ మీ దాకా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.